శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తొలి ఏకాదశి నాడు ఏకలవ్యుడి యొక్క జయంతి కూడా ఇవాళ మన ఎరుకల సమాజ సోదరులందరితో కూడా కలిపి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ట్యాంక్ బండ్ మీద మరి కొమరం భీం విగ్రహం దగ్గరనే ఎప్పుడు ఏకలవ్యుని పటాన్ని పెట్టుకొని అనేక సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. మరి ఫ్యూచర్ లో ఏకలవ్యుడి విగ్రహాన్ని కూడా మరి ఏర్పాటు చేసుకునే ప్రయత్నం కూడా తప్పకుండా మనందరం కూడా చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ భారతదేశ చరిత్ర ఎక్కడ చూసినా ఇప్పటి వరకు కూడా బహుజన వర్గాలకు సంబంధించి ఏ విధంగా అణచివేత ఉందనడానికి ఏకలవ్యుని యొక్క జీవితమే ఉదాహరణ. మరి ఆనాడు గురుభక్తితో ఉండి కేవలం ఒక వ్యక్తే తన గురువు అని నమ్మినా సరే ఆ వ్యక్తి కూడా తనని ముందుకు తీసుకొని పోకపోయినా కూడా చరిత్రలో నిలబడిపోయేటటువంటి త్యాగాన్ని చేసినటువంటి ఏకలవ్యుడు నిజంగా మనందరికి కూడా ఒక రకంగా ఆరాధ్య దైవం అవ్వాలి, పూర్తి ప్రదాత అవ్వాలి. ఆయన కానాడు అన్యాయం జరిగి ఉండవచ్చు కాక, కానీ ఆయన గురుభక్తిని వీడలేదు, సమాజానికి ఒక మంచి కోవను చూపించే ప్రయత్నమే చేసింది. కానీ ఇప్పుడు మనందరం కూడా ఆయన వారసులుగా, ఆయన బిడ్డలుగా మనకు అన్యాయం జరగకుండా మన స్థానం రాజకీయంగా మనకు వచ్చే విధంగా, మన స్థానం మనకు ఆర్థికంగా వచ్చే విధంగా, ఉద్యోగ విద్యావకాశాల్లో వచ్చే విధంగా సమాజానికి పాటుపడుతూ తెలంగాణలో అందరం కూడా కలిసి ముందుకు అడుగు వేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. దానికోసం నా వంతు ప్రయత్నంగా నేను మీ అందరినీ కలుపుకొని పోయి అనేక ఉద్యమాల్లో మనం ఇవాళ పాల్గొంచుకుంటా ఉన్నాము. మీరు చెప్పినట్టుగా కేసీఆర్ గారు ఆనాడు కట్టించినటువంటి భవనం ఇవాళ కనీసం పూర్తి చేయలేని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఉండడం చాలా దారుణం. ఏకలవ్య భవనం తప్పకుండా త్వరితగతిన పూర్తి చేయాలని ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఎస్ స్కీమ్, YES అంటే ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ అనేటటువంటి పథకాన్ని గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ఆనాడు ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఇప్పుడు ప్రభుత్వం కంప్లీట్ గా తుంగలోకి తొక్కింది. 2-3 సార్లు లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూడా మీ తరఫున ఈ అంశాన్ని నేను ప్రస్తావించినప్పటికీ కూడా ప్రభుత్వానికి కనీసం చీమగుట్టినట్టుగా లేకపోవడం చాలా దారుణం. ఈ రోజు ఏకలవ్యుని జయంతి సందర్భంగా మళ్ళొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే 60 కోట్ల రూపాయలు 50,000 ఎరుకల కుటుంబాలకు లబ్ధి చేకూర్చే విధంగా కేసీఆర్ గారు ఆనాడు ప్రవేశపెట్టినారో ఆ పథకాన్ని యథాతథంగా, లేకపోతే ఇంకొంత మెరుగుపరిచి ఇంకా ఎక్కువ కుటుంబాలను కూడా కలుపుకొని చేసే విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వెంటనే ప్రయత్నం ప్రారంభించాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు అన్నట్టుగా ఆనాడు ఎమ్మెల్సీగా కూర సత్యనారాయణ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇచ్చినప్పటికీ మరి గవర్నర్ గారు రిజెక్ట్ చేయడం అన్నది కూడా రాజకీయంగానే జరిగినటువంటి అంశమని నేను భావిస్తా ఉన్నాను. ఇటువంటి రాజకీయాలకు అతీతంగా మనం ఎరుకల సోదరుల యొక్క రాజకీయ అభివృద్ధి కోసం కూడా ప్రయత్నం చేయాలి. రాబోయేటటువంటి ఈ లోకల్ బాడీ ఎన్నికలలో తప్పకుండా మన వాళ్ళు ఎక్కడుంటే అక్కడ నిలబడి పోటీపడి మరి గెలిచే విధంగా మనందరం కూడా అన్ని పార్టీలు కూడా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మళ్ళొక్కసారి మళ్ళొకసారి ఆర్థిక అభివృద్ధి జరగాలంటే ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఉండాలనే డిమాండ్ ఎన్నో రోజుల నుంచి ఉన్నది. ఈ విషయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి ఉన్నారు. 500 కోట్ల రూపాయలు కూడా ఇస్తామన్నారు. కాబట్టి తక్షణమే మరి ఎరుకల కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై ఏకలవ్య, జై కురు.
మొత్తం మన భారతదేశానికి తెలుగు రాష్ట్రాలలో తొలి ఏకాదశి పరమును చెల్లే మన తెలుగు వాళ్ళందరూ కూడా పండుగలు ప్రారంభమవుతాయి. అటువంటి తొలి ఏకాదశి రోజునే మరి ఏకలవ్యుని యొక్క జయంతిని ప్రతి ఏటా మేము జరుపుకుంటున్నాం. ఏకలవ్యుడు అంటే మహాభారతం గుర్తుకొస్తున్నది. మహాభారతంలో మరి ఇతిహాసాలు చూసినా, మరి అలాగనే ఋగ్వేదం కానీ వేదాలు మనం చూసినా విష్ణు పురాణంలో కూడా ఏకలవ్యుని యొక్క చరిత్ర ఉన్నది. ఏకలవ్యుడు ఒక ఆదివాసి బిడ్డ, తన వీలు విద్యలో చాలా ప్రపంచంలోనే ఎవరికి లేనంతటువంటి విద్య నేర్చుకున్నటువంటి గొప్ప విలువిద్యకారుడు. మరి అటువంటి విలువిద్యకారుని యొక్క విద్యను చూసి పాండవులు మరి అప్పుడున్నటువంటి ఒక ద్రోణుడు వేసినటువంటి కుట్రలో భాగంగా తన బుటన వేలిచ్చినటువంటి చరిత్ర కూడా ఉన్నది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఆయన వారసులుగా మేము కొనసాగుతా ఉన్నాం. ఇప్పటికి కూడా మాకు అన్యాయం జరుగుతా ఉన్నది. కాబట్టి ఏకలవ్యుని వారసులుగా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా 33 జిల్లాల్లో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం ఆధ్వర్యంలో మండలాల వారీగా, జిల్లాల వారీగా మరి ఏకలవ్యుని యొక్క ఫోటో పెట్టి జయంతి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా మరి హైదరాబాద్ నడిబొడ్డున ట్యాంక్ బండ్ పై కొమరంభీం ఆదివాసీ కొమరంభీం విగ్రహం దగ్గర ప్రతి సంవత్సరము ఏకలవ్యుని యొక్క జయంతి కార్యక్రమం మేము సంబరంగా జరుపుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా సామాజిక ఉద్యమ నాయకురాలు, సామాజిక న్యాయం అంటే ఏందో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకి, అన్ని సంపన్న వర్గాలకు చెప్పే విధంగా ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్నో బాధలు వచ్చినా అంతిమంగా ఈ రాష్ట్రంలో మరి బహుజన రాజ్యము, బహుజనుల యొక్క ఆత్మగౌరవం ఉందని చెప్పేసి కంకణం కట్టుకొని పోరాడుతున్నటువంటి ఏకైక తెలంగాణ ముద్దు బిడ్డ గౌరవ శ్రీమతి ఎమ్మెల్సీ కవితక్క గారు ఈ యొక్క కార్యక్రమం రావడం మా ఎరుకల జాతి మొత్తం కూడా మేము గర్విస్తా ఉన్నాం, గర్వపడతా ఉన్నాం. వారికి ప్రత్యేకంగా మా జాతి తరఫున అలానే అక్క ఆశీస్సుల వల్ల, అక్క ప్రేమ వల్ల ములుగు జిల్లా రామప్ప గుడి దగ్గర రామపుర గ్రామంలో ఎరకల నాంచారమ్మ గుడి జాతర విషయంలో కూడా అక్కగా రావడము, ఆ ప్రాంతం మొత్తం కూడా ఎరకల జాతి మొత్తం కూడా చాలా ఒక విశ్వాసం కలిగింది. అంటే ఎరకల జాతి అన్న మొత్తం అందరూ కూడా మొత్తం ప్రతి ఇంట్లో కూడా అక్క పేరు ఉన్నది. కాబట్టి అక్కకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఒకటే అక్క, మేము కోరేది ఒకటే, గత తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో మాకు ఎరకల జాతిని గుర్తించి హైదరాబాద్ కేంద్రంగా ఏకలవ్య భవనము, ఎకరం భూమి 3.5 కోట్లు ఇచ్చి వాళ్ళు నిర్మించారు.
అటువంటి భవనము అది ఇంకా పూర్తి కాలేదు. పిల్లల చదువు కోసం మేము అడిగినాం. ఆ రోజు కేసీఆర్ గారు మరి దయించి ఆ రోజు అనౌన్స్ చేసిరు. ఆ భవనం అట్లే కొంత పెండింగ్ ఉన్నది, కొంత బడ్జెట్ కోసం మేము లెటర్ పెట్టినాం. అది కొంచెం మాకు చూడమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండవది, తెలంగాణ వ్యాప్తంగా 33 జిల్లాలో మా కుల వృత్తులు తట్టలు బుట్టలు పందులు పెంచుకోవడం, ఎరకలతో చెప్పుకోవడం మా కుల వృత్తి కనుమరుగైపోయింది. విద్యా ఉద్యోగ ఉపాధి రంగాల్లో మేము వెనకబడి ఉన్నాం. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేరు, ఎవరు ఆదుకుంటలేరు, ఎవరు గుర్తిస్తలేరు. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి 50,000 19,000 కుటుంబాలను గుర్తించి మరి వెటనరీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేపించి 50,000 కుటుంబాల కోసం ఎరకల ఎంపవర్మెంట్ ఒక పథకాన్ని ఏర్పాటు చేసి 60 కోట్లు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఉందంటే అది కేసీఆర్ గారి ప్రభుత్వం. దరిదాపు ఏంటంటే ఆ టైంలో ఎలక్షన్ రావడం వల్ల ప్రభుత్వం మారిపోయింది. ఆ పథకం అట్లే పెండింగ్ లో ఉన్నది. దయచేసి ఆ యొక్క స్కీమ్ ని, ఆ పథకాన్ని ఖచ్చితంగా మీ ద్వారా ప్రభుత్వం ఆలోచించి మాకు ఆ యథావిధిగా కొనసాగించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగనే ఇంకొక విషయం ఏంటంటే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి చేవెళ్ల డిక్లరేషన్ లో కూడా మరి ఎస్టీలకు మరి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పి అన్నారు. అందులో ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి 500 కోట్లు మీకు ఇస్తా అని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చిండ్రు. ఆ హామీకి తెలంగాణ వ్యాప్తంగా మా జాతి మొత్తం కూడా కాంగ్రెస్ కు మాట నమ్మి అందరూ కూడా ఓట్లు వేసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. దయవుంచి మీరు ఇచ్చినటువంటి మాటను మరి ఖచ్చితంగా నెరవేర్చే విధంగా మీరు చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాక మీ ద్వారా మా యొక్క ఆ చిన్న డిమాండ్స్, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డిమాండ్స్ మళ్ళీ ఏ విధంగా మాకు వచ్చే విధంగా మీరు మాకు సాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే రాజకీయాల్లో కూడా మాకు ఎక్కడ అవకాశాలు లేవు. కేసీఆర్ గారు ఒక తండ్రి లాంటి వాడు మా జాతికి. కేసీఆర్ గారు గుర్తించి మాకు ఒక మా సామాజిక వర్గానికి ఎక్స్ఎం సత్యనారాయణ గారికి ఒక ఎమ్మెల్సీ అవకాశం కూడా ప్రకటించింది గవర్నర్ కోట కింద. కానీ అదృష్టం మాకు లేదేమో కానీ ఇచ్చినట్టే వచ్చినట్టే పేరు వచ్చింది. తర్వాత కొన్ని లీగల్ విషయంలో గవర్నర్ గారు దాన్ని రాకుండా చేసినటువంటి పరిస్థితి కనపడదు. కనీసం మరి ఈ ప్రభుత్వంలో కనీసం ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, ఒక నామినేటెడ్ పోస్ట్ కూడా మాకు అవకాశం అయిపోతే మేము ఏ రకంగా మిమ్మల్ని మేము ఆదించాలి, ఏ రకంగా మేము నమ్మాలి?